ఏమైంది నేనా? నేను రాను, నువ్వు వెళ్ళు. ఎక్కడ ఉన్నావు? నేను రాను. నేను రాను, నువ్వు వెళ్ళు. నేను రాను. నేను రానని చెప్పానా? నువ్వు వెళ్ళు, పడుకో. నేను పడుకోను, నేను తర్వాత పడుకుంటా. నేనా లోపలికి వెళ్ళు, వెళ్ళు. నేనా నేను రాను, నువ్వు పడుకో. నేనా నేను తర్వాత పడుకుంటా, వెళ్ళి పడుకో. నేను రాను. నేను తర్వాత పడుకుంటా అని చెప్పాను కదా, వెళ్ళి పడుకో. ఏమైంది? నేను కొంచెంసేపు కూర్చొని వస్తా, నువ్వు వెళ్ళి పడుకో. నీకెందుకు అంత చిరాకు, నాకు అర్థం అవ్వట్లేదు. నేను రానని చెప్పానా? వెళ్ళి పడుకో. నీ బేబీ, మీ అబ్బాయి పడుకున్నాడు, నువ్వు పద పద పద, వస్తున్నాను, పద పద పద. ఇంకెందుకు ఓవర్ యాక్షన్, పద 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 పద. ఓకే, పడుకుందామా? గుడ్ నైట్ నేనా. నేనా బజ్జ బజ్జ నేనా బజ్జ.